ఇప్పుడు పందెంలో కోడి ఉంది కదా, ఫస్ట్ పట్టను వదులుతారు, పట్టు కొట్టుకుంటాయి. నాలుగైదు సార్లు కొట్టుకోగానే బాయ్ ఎత్తుళ్ళు అంటాడు, మళ్ళీ ఎత్తాల. ఆడుకోడిని ఆడెత్తుతాడు, ఈడుకోడిని ఈడు ఎత్తుతాడు. ఎత్తినప్పుడు ఏం కోడిని ఏం చేస్తాడు? దూతాడా లేకపోతే ఏకలన్నీ ఏం చేస్తాడు? కొంచెం నీళ్లు దాపుతాడు. కొంచెం నీళ్లు దాపి కాస్త దాన్ని అట్టిట్టు కదిలిచ్చి తల మీద కాస్త దువ్వి, కాస్త అట్టిట్లా తేరుకునేటట్టు చేసి మళ్ళా బరిలో వదిలిపెడతాడు. ఇప్పుడు మిమ్మల్ని దేవుడు ఆ పనే చేస్తున్నాడు అనుకోండి. ఇప్పుడు 6 రోజులు పందెం కొట్టి వచ్చారు అక్కడ. ఇప్పుడు ఆదివారం రాగానే ఇప్పుడు మళ్ళీ ఏం మొదలు పెడతాడని కాస్త నీళ్లు దాపి, అంటే వాక్యం దాపి కొంచెం ధైర్యపరిచి, కూటం అయిపోగానే మళ్ళీ ఎల్లో దించుతాడు అనమాట. మళ్ళీ ఇప్పుడు 6 రోజులు ఫైటింగ్ చేయాలా? దేవునికి స్తోత్రం కలుగును గాక.